హాయ్ ఫ్రెండ్స్, మీ Venkanna Neelam. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎక్కడ గుళ్ళోనే ఉన్నాను. ఓసీలో అమ్మవారి టెంపుల్ గుళ్ళో కార్యక్రమం ఏంటంటే ఇవాళ అమ్మవారి శుక్రవారం రోజు అమ్మవారికి మంచి రోజు. అయితే అందరం ఈ శుక్రవారం రోజు నాడు కార్యక్రమంలో వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని సంతోషంగా ఉండాలి తల్లి అని చెప్పేసి మొక్కుకొని, ఎవరికి ఏం జరగద్దు, అందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి, అందరం కలిసి ఉండాలి అని చెప్పేసి ఆలోచనతోటి ప్రతి ఒక్క కార్మికుడు వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని చూడండి మంచి సంతోషంగా అందరూ అంటే అమ్మవారికి దర్శనం చేసుకుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది. అంటే ఆ ఆనందంతో మాకు లోపలికి వెళ్ళిపోతాం. అప్పుడు లోపలికి వెళ్ళిపోయి మా కార్యక్రమం మేము చేసుకుంటాం. కానీ ఈరోజు శుక్రవారం రోజు అమ్మవారి పూజ అయిన తర్వాత ప్రసాదం ఉంటుంది. అంటే వేరే రోజు ప్రసాదం ఉండదు ఫ్రెండ్స్, వేరే రోజు ప్రసాదం అంటూ ఉండదు. ఒక మామూలుగా అయ్యగారు వస్తాడు, వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇచ్చి వెళ్ళిపోతాడు. కాకపోతే ఈరోజు శుక్రవారం రోజు మాత్రం ఇక చాలామంది అంటే అమ్మవారి మంచిగా పూజ చేసుకోవాలని చెప్పేసి పొద్దున్నే అందరం, ఎందుకంటే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళం, ఓన్లీ ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళమే ఈ కార్యక్రమం ఉంటుంది. సెకండ్ నైట్కు వీలు కాదు, ఎందుకంటే సెకండ్ షిఫ్ట్ వాళ్ళు మూడు గంటలకు వస్తారు, నైట్ షిఫ్ట్ వాళ్ళు పదకొండు నైట్లో పదకొండు గంటలకు వస్తారు. అందుకే మార్నింగ్ అయితే పొద్దున మేము సిక్స్ థర్టీ వరకు, మినిమం సిక్స్ థర్టీ వరకు మేము రీచ్ అవుతాం ఓసీలో. సెవెన్ వరకు అయ్యగారు వస్తాడు, సెవెన్కి వస్తే ఇక మా కార్యక్రమం అయిపోయే వరకు సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీ అయినాక ఇక మాకు లెక్క వస్తుంది. లెక్క అంటే మేము ఎంతమంది మా హాజరుపడ్డామో ఆ లిస్ట్ ఉంటుంది. అంటే ఇంతమంది వచ్చారు ఓసీకి అని చెప్పేసి మా లెక్క ఉంటుంది. మేము పంచుతారు, పలానా డంపర్ అలర్ట్ అయింది, పలానా డంపర్ అలర్ట్ అయింది అని చెప్పేసి ఒక కమ్మలో పెడతారు. ఆ కమ్మను చూసుకుని వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా.